Hi friends, welcome to Nandu Life Style Vlogs. అందరు బాగున్నారా? అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మన బండి అయితే మట్టి లోడ్కి అయితే వచ్చింది. ఇది మూడోసారి. బొందల నుంచి అయితే బయటకి అయితే తీయాలి. ట్రాక్టర్ చూడండి, మన ట్రాక్టర్, మన ట్రాక్టర్ అయితే వెనక ఉంది. చాలా అంటే చాలా ఘోరంగా అయితే లేపుకుంటా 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 అయితే తీస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు వీడియో చూడండి, ఎట్లా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మన బండి అయితే ఇప్పుడు లోడ్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇక చూడండి, చాలా ఇబ్బంది అయితే అవుతుంది. లోడ్ తాడ్లో కూడా బండి ఎక్కడం అంటే చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి, ఇప్పుడు మొరం అయితే బిర్రునే పోసుకొని పోతున్నాం ఫ్రెండ్స్. ఎంత ఇబ్బంది అంటే ఇప్పుడు మీరు చూస్తారు, ఇప్పుడు ఎంత ఘోరంగా ట్రాక్టర్ లేచి మన బండి ఎక్కుతుందో చూడండి. ఆ ర్యాంప్ ఎక్కాలి, పక్కన నీళ్లు కొంచెం ఇటాటైనా బండి లోపల పడుతుంది, ఆగం ఆగం. ఇది మొత్తం గుట్ట ఎక్కినట్టే కూడా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా అంటే చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఎట్లా మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఇక మన బండి అయితే లోడ్ అయితే అయింది, అయిపోయింది. ఇక తీద్దాం. ఇక చూడండి, ఇక గుట్ట ఎక్కాలి.
మనం అయితే ఇట్లయితే పోవాలి.
ఇక చూడండి, ఇక ఎక్కుతలేదు లోడ్ తాడ్లో కూడా అస్సలు ఎక్కుతలేదు బండి. చూడండి ఎంత ఇబ్బంది పెడుతూ లేపుకుంటా లేపుకుంటా పోయినా కూడా చాలా ఇబ్బంది అయితే ఇబ్బంది అవుతుంది. ఇక చూడండి, లోడ్ తాడ్, అది లోడ్ తాడ్ గేర్ల మన బండి 42 HP Sonalika మన బండే ఇక దమ్ దమ్ చేస్తుందంటే ఇక చూడండి, ఇక కింద మళ్ళీ రాళ్ళు మంచిగా బిర్రుగా ఎంత లోడ్ వేసుకోపోయినా చూడండి, లోడ్ థర్డ్ గేర్లా సతాయిస్తుంది. అసలు ఫస్ట్ ఎప్పటికీ నా బండి ఫస్ట్ గేర్ వేస్తేనే ఎంత ఏమున్నా కూడా వేసుకుని పోతుంది, కానీ ఈసారి లోడ్ థర్డ్ వేసినా కూడా ఎక్కుతలేదు. చాలా ఘోరంగా ఉంది ర్యాంప్ మొత్తం, బావి బొందలో పోయినట్టే. వెనక రాళ్ళు చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు ఎక్కుతుంది, గుట్ట మీద పోయినట్టే ఉంటుంది సంసారం. చాలా అంటే చాలా ఇబ్బంది అయితే అవుతుంది. చూడండి, వచ్చే 300 రూపాయల కొరకు డీజిల్ ఇగో ఎంత తాగుతుందో మీరే చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇట్లా వెనక బద్దె అయితే పట్టుకుంటే బద్దె అయితే ఇరిగిపోయింది వన్ సైడు. మనం లేపుతాం కదా, బద్దె ఇరిగిపోయింది. ఇప్పుడే అది ఇరిగిపోయింది లేపినప్పుడు. ఇక ఏం చేయను, ఏం చేసినా లాభం లేదు. ఇక మనం లోడ్కైతే వచ్చినాం. ఇక మొత్తాన్ని మళ్ళీ లోడ్ తాటేసి చూడండి ఎట్లా లేపుకుంటా పోతున్నాం. టైరు మీదనే తిప్పుకొని పోతున్నా. ఇంత ఘోరంగా లేపినా ఇబ్బంది, పుసుక్కున ఏదైనా జరిగినా ఇబ్బంది. ఇగో పక్కన బొందే, ఇక బొందని చూసుకుంటా ఎక్కుకుంటా ఇగో ఇంత ఆగం ఆగం. మళ్ళీ అన్ని రాళ్ళే, ఇక రాళ్ళ మీదనే ఎక్కుడు.
అట్లా ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇక మా అన్న బండి ముందు అయితే పోతుంది. ఇది అక్కడ నుంచి ఇక ఇది మళ్ళీ రోడ్ ఎక్కాలంటే ఇది ఒక దమ్దం. చూడండి ఆయన బండి ఎట్లా లోడ్ తాడు ఎక్కుతుంది ఆ బండి, మహేంద్ర బండి. మనది ఫస్ట్ వేసినాంలే, మనది కొంచెం HP పెద్దది కాబట్టి ఇక మనది ఫస్ట్ వేసినాం. మొత్తం ఇక రోడ్ అవతల ఇక అది క్రాస్, ఇక కొంచెం అటు అయితే అటు బోల్తా పడిపోతుంది బండి. ఇది కట్ట కదా, కుంట కట్ట కాబట్టి చాలా ఇబ్బంది అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలతో మిమ్మల్ని అలరిస్తూ మిమ్మల్ని నవ్విస్తూ సరే నా కష్టం ఏందో ఈ వీడియోలో చూపెడతాను ఫ్రెండ్స్. మనం ప్రతి ఒక్కరు మన తెలుగు వాళ్ళైతే నాకైతే సపోర్ట్ చేయాలి. మన వీడియోలు మంచి మంచి తీస్తే ఏదైనా తప్పులు ఉంటే కామెంట్ చేయండి, ఇంకా నేను బెటర్గా తీస్తాను ఫ్రెండ్స్. ఇక మావాడైతే ఇక చక్కగానే వస్తుండే. ఇక మొత్తానికి అయితే వచ్చినా కానీ ఇక మట్టి పోయడానికి అయితే వచ్చిన ఫ్రెండ్స్. ఇక అన్లోడ్ అయింది. మీకు ఇంకా మంచిగా కావాలంటే, ఇంకా వీడియో లెంత్ కావాలంటే, ఇంకా మొత్తం చూపెట్టాలంటే నాకు కామెంట్ చేస్తే నేను ఇంకా కొంచెం మనకు తెలియాలి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మరీ 8-10 నిమిషాలు పెట్టిన అనుకో, చూడలేదు అనుకో, ఇక అది బాగుండదని నేను 5 నిమిషాలు 6 నిమిషాలు ఇట్లా చేసుకుంటా కట్ చేసుకుంటా నేను పెడుతున్నా, ఎడిటింగ్ చేసుకున్నా. ఇక మొత్తానికైతే ఇక మన బండి అయితే పోసి అయితే వచ్చిన ఫ్రెండ్స్. మన ఇక లోడింగ్ అయితే అయిపోయింది, ఇక అయిపోయింది. ఇక లాస్ట్ బండి ఇక ఇంటికి పోసుకొని పోతాం. కానీ ఫ్రెండ్స్ ఇక మీరు మన వీడియో అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye friends.